Hi friends, welcome to my channel. ఈ రోజుటి వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక అరవింద మిత్ర జాతకం గురించి బాధపడుతుండగా వివేక్ ఏం కాదు పెద్దమ్మ, టెన్షన్ పడకు అని అంటూ ఉంటాడు. ఎందుకురా టెన్షన్ పడొద్దు, ఏం చేయమంటావురా టెన్షన్ పడక? మిత్రకు ఎటువైపు నుండి గండం వస్తుందో తెలియదు, ఏ విధంగా కాపాడుకోవాలో తెలియదు అని అంటూ ఉంటుంది అరవింద. ఇక వివేక్ ఇలా అనేస్తాడు, ఇన్నాళ్ళు అంటే లక్ష్మీ వదిన ఉంది, లక్ష్మీ వదిన జాతకాన్ని అన్నయ్య జాతకానికి తోడు చేస్తే ఇక అన్నయ్యకి గండం రాదు అని దీక్షితులు గారు చెప్పారు. కానీ ఇప్పుడు లక్ష్మీ వదిన కూడా మనతో పాటు లేదు అని వివేక్ అంటూ ఉండగా ఇక అరవింద ఇలా అంటూ ఉంటుంది, ప్రపంచమంతా నమ్మే విషయాన్ని దీక్షితులు గారు నమ్మట్లేదురా అని అంటుండగా, ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు, దేని గురించి చెప్తున్నావు అని దేవయాని అంటూ ఉంటుంది. అదే అరవింద, లక్ష్మి మరణం గురించి చెప్తున్నాను, దీక్షితులు గారు లక్ష్మి మరణించింది అంటే ఒప్పుకోవట్లేదు, తను ఎక్కడో క్షేమంగా ఉంది అంటున్నారు అని అరవింద అనేసరికి దేవయాని షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఏంటి నిజమా పెద్దమ్మ, లక్ష్మీ వదిన బ్రతికే ఉందా? ఇది ఎంత గుడ్ న్యూస్, నిజంగా లక్ష్మీ వదిన బ్రతికే ఉంటే బాగుంటుంది. మరి బ్రతికే ఉన్నప్పుడు ఇన్నాళ్ళు మన దగ్గరికి ఎందుకు రాలేదు అని వివేక్ అడుగుతూ ఉండగా ఇక దేవయాని, నువ్వు అడిగిన ప్రశ్నలోనే సమాధానం ఉంది వివేక్, ఆలోచించు. తను బ్రతికే ఉంటే మన దగ్గరికి వస్తుంది కదా, రాలేదు అంటే బ్రతికి లేదనే. ప్రతి విషయాన్ని దీక్షితులు గారు చెప్పారని నమ్మడం మంచిది కాదు వివేక్ అని దేవయాని వివేక్ని అంటూ ఉండగా ఇక అరవింద, దీక్షితులు గారు చెప్పిన ప్రతి విషయం నిజమైంది కదా, ఇది ఏం జరుగుతుందో చూడాలి, దేవుడే రక్షించాలి అని అంటూ ఉంటుంది అరవింద. ఇక మరోవైపు లక్కీని ఇంటికి తీసుకువెళ్ళడానికి మిత్ర స్కూల్కి వస్తాడు. ఇక జాను అక్కడ మిత్రాకి కనబడుతుంది. బాగున్నావా జాను అని అడుగుతుంటాడు మిత్ర. బాగున్నాను బావగారు, మీరెలా ఉన్నారు అని అంటూ లక్కీ ఎక్కడా అని అడుగుతూ ఉంటాడు మిత్ర. ఇక లక్కీయా తన ఫ్రెండ్తో వెళ్ళిపోయింది, తన ఫ్రెండ్ తను వాళ్ళ ఇంటికాడ డ్రాప్ చేస్తానన్నాడు అని జాను అనగానే, లక్కీని ఇంటి దగ్గర డ్రాప్ చేసే అంత పెద్ద ఫ్రెండ్ ఉందా అని అడిగేస్తాడు మిత్ర. ఉన్నారు జున్ను అని జాను చెప్పగానే, జున్నువా అంటే ఆ చింపిరి జుట్టోడు ఎప్పటికీ వాగుడుకాయలాగా వాగుతూ ఉంటాడు, ఎదుటి వారికి మర్యాద ఇవ్వకుండా సమాధానం చెప్తూ ఉంటాడు, వాడే పెద్ద అన్నట్టు పెగ్గలు కొడతాడు, వాడేనా అని అనేస్తూ ఉంటాడు మిత్ర. ఇక ఏంటి బావగారు మీరు, వాడిలో అన్ని క్వాలిటీస్ ఉన్నాయని నేనే గమనించలేకపోయాను, మీరెలా గమనించారు, మీకు తెలుసా వాడు అని అంటూ ఉండగా ఇలా అంటూ ఉంటాడు జానుతో మిత్ర. నేను గమనించడం కాదు, వాడే షో ఆఫ్ చేశాడు, నేను గమనించేలా వాడు చేశాడు, వానికి మర్యాద మంచి ఏమీ తెలియవు, ఎదుటివారిని గౌరవించాలన్న జ్ఞానం కూడా లేదు అని మిత్ర అంటుండగా, అమ్మ అయితే జున్ను పెద్ద పెరిగాక పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అవుతాడన్నమాట, షో ఆఫ్ చేయడం కూడా బిజినెస్లో ఒక ట్రికే కదా బావగారు, అంటే వాడు పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ ఖచ్చితంగా అవుతాడన్నమాట అని జాను జున్ను గుచి గ్రేట్గా మాట్లాడుతూ ఉండగా, వాని గూర్చి చాటభారతం నాకు ఇప్పుడు అవసరం లేదు అని అనేస్తాడు మిత్ర. సరే వెళ్దాంపా అని అంటుంటాడు మిత్ర. లేదు బావగారు నాకు వేరే పనులున్నాయి, నేను వెళ్ళాలి అని అంటూ ఉంటుంది జాను. లేదులే నీకోసం కాదు, ఇంటికి వెళ్ళాక లక్కీని ఇంటి నుండి బయటికి తీసుకురావాలి కదా, అందుకే నేను రమ్మంటున్నాను రా అని మిత్ర అంటుంటాడు. మీరే వెళ్ళొచ్చు కదా, దానికి నేనెందుకు అని జాను అంటుండగా, వానికి ఎదురు పడడం నాకు ఇష్టం లేదు, పద వెళ్దాం అని మిత్ర అంటుండగా, ఇక జాను మిత్ర మాటకి విలువిచ్చి కారెక్కి వస్తూ ఉంటుంది. మరోవైపు అర్జున్ వాళ్ళ అమ్మగారు పార్టీకి బయలుదేరడానికి రెడీ అవుతూ ఉంటారు. ఏంటమ్మా ఇంకా లక్ష్మి రాలేదా అని అర్జున్ అడుగుతుండగా, లేదురా ఇంకా అని అంటూ లక్ష్మి లక్ష్మి అని పిలవగా లక్ష్మి రెడీ కాకుండానే అక్కడికి వస్తుంది. ఇక లక్ష్మిని చూస్తూ అర్జున్ షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి లక్ష్మి ఇంకా రెడీ అవ్వలేదా, పార్టీకి టైం అవుతుంది కదా అని అర్జున్ అంటుండగా, అది కాదండి జున్ను కూడా వస్తున్నాడు కదా, జున్నుని రెడీ చేసి నేను రెడీ అయి తీసుకొస్తాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అర్జున్ ఇలా అంటుంటాడు, అంతేనా, వేరే సెకండ్ థాట్ ఏం లేదు కదా అని అనేస్తాడు అర్జున్. అదేంటి అలా అంటున్నారు, సెకండ్ థాట్ అంటే ఏంటి అని లక్ష్మి అంటూ ఉండగా, అదే మమ్మల్ని సైలెంట్గా పంపించేసి నువ్వు ఇంట్లో కూర్చోవు కదా అని అంటూ ఉంటాడు అర్జున్. లేదండి నేను అంత సులువుగా ఎవరికి మాటివ్వను, నేను మాట ఇచ్చాను అంటే ఖచ్చితంగా వచ్చి తీరుతాను, నన్ను నమ్మండి అని లక్ష్మి అంటుండగా, సరే నీ మీద నమ్మకంతో వెళ్తున్నాను అని అంటూ పార్టీకి అర్జున్ వాళ్ళ అమ్మగారు బయలుదేరుతారు. ఇక చలమయ్యని పిలిచి జున్ను వస్తే నాకు చెప్పు, నేను స్నాక్స్ రెడీ చేసి పెట్టాను అంటూ రూమ్లోకి వెళ్తుంది లక్ష్మి. ఇక అప్పుడే జున్ను వస్తాడు. ఇక అమ్మ జున్ను వచ్చాడు అని చలమయ్య అనగానే ఇక తన బ్యాగ్ని తీసుకుంటుంది లక్ష్మి. అమ్మ ఈరోజు నా ఫ్రెండ్ని తీసుకొచ్చాను అని అంటూ లక్కీని లోపలికి రమ్మంటాడు. ఇక లక్కీని లక్ష్మి అలా చూస్తూ ఉండిపోతుంది. లక్ష్మి కూడా మైమర్చిపోతూ ఉంటుంది లక్కీని చూస్తూ. అలా ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. హాయ్ ఆంటీ అని లక్కీ అంటుండగా హాయ్ తల్లి అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటి మీరు ముందే తెలుసా మీకు ఒకరికొకరు అని జున్ను అంటుండగా అవును స్కూల్లో కలిశాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. అవును స్కూల్లోనే కలిసాం అని లక్కీ కూడా చెప్తూ ఉంటుంది. తను నాకు బెస్ట్ ఫ్రెండ్ అమ్మా అని జున్ను కూడా అంటూ ఉండగా లక్ష్మి లక్కీ ఇద్దరు ఒకరినొకరు అలా చూస్తూ ఉండిపోతారు. ఇక లక్కీ ఎందుకు అలా చూస్తున్నారు అని అడగ్గా మరి నువ్వెందుకు చూస్తున్నావు అని లక్ష్మి అడుగుతుంది. మిమ్మల్ని చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది అని లక్కీ అనేస్తుంది. ఇక నవ్వుతుంది లక్ష్మి. ఇక అమ్మ నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అని అంటూ ఉంటాడు జున్ను. లేదు నాన్న స్నాక్స్ రెడీ చేశాను తినేసి వెళ్ళు అని లక్ష్మి అంటూ ఉండగా లేదమ్మా నేను ఫస్ట్ ఫ్రెష్ అయ్యి వస్తాను, నువ్వు లక్కీకి స్నాక్స్ పెట్టు అని అంటూ జున్ను వెళ్ళిపోతాడు. ఇక రామ్మ అంటూ లక్కీని వెళ్ళి సోఫాలో కూర్చోబెట్టి బ్యాగ్ తీసి నేను ఇప్పుడే స్నాక్స్ తీసుకొస్తాను అని అంటూ లక్ష్మి లోపలికి వెళ్తుంది. ఇక జాను మిత్ర కారులో వస్తూ ఉంటారు. ఇక మిత్ర జానుని ఇలా అడుగుతూ ఉంటాడు, ఏమంటున్నాడు మా వివేక్, ఏమైనా ఆన్సర్ ఇస్తున్నాడా అని అంటుండగా మా జీవితాల్లో మాకేం జరుగుతుందో అర్థం కావట్లేదు బావగారు, అసలు జరుగుతుందన్న నమ్మకం కూడా లేదు మాకు అని అంటూ ఉంటుంది జాను. అంతా okay Janu, all fine, Devayani పిన్ని పర్మిషన్ కోసమే చూస్తున్నాం అంతే అని అనేస్తాడు మిత్ర. ఇక ఇలా అడుగుతుంటుంది జాను, బావగారు మీరు అందరి గురించి ఇంత బాగా ఆలోచిస్తారు కదా, అందరి గురించి అర్థం చేసుకుంటారు కదా, మరి మా అక్క ఒక్కదాన్ని ఎందుకు మీరు అపార్థం చేసుకుంటున్నారు అని అంటూ ఉంటుంది జాను. ఇక తను చేసిన పనికొచ్చి నీకు మళ్ళీ చెప్పాలా జాను, తను మోసం చేసి వెళ్ళిపోయింది. ఆల్మోస్ట్ మేము నడి రోడ్డు మీదకి వచ్చే స్టేజ్ నుంచి ఇప్పుడు ఇలా ఉన్నాము, తను చేసిన పని వల్లే కదా అని అంటూ ఉంటాడు మిత్ర. లేదు బావగారు నేను ఇది నమ్మను, మా అక్క క్యారెక్టర్ ఏంటో మా అక్క యాటిట్యూడ్ ఏంటో నాకు తెలుసు, మా అక్క మోసం చేస్తుంది అంటే నేను నమ్మను, ఎక్కడో ఏదో జరిగింది, మనకు కనిపించింది ఇంకేదో ఉంది, అసలు ఏం జరిగిందో తెలియదు కదా బావగారు అని అంటూ ఉంటుంది జాను. ఇక అయినా మిత్ర ఇలా అంటుంటాడు, లక్ష్మి చేసిన దానికి తగిన సాక్ష్య జరిగింది, అందుకే మనల్ని వదిలేసి వెళ్ళిపోయింది. ఇంకా చీట్ చేసి వెళ్ళిపోయిన లక్ష్మి గురించి ఎందుకు అలా మాట్లాడుకోవడం అని అంటూ ఉంటాడు మిత్ర. ఇక లేదు బావగారు, అక్క ఎక్కడికి వెళ్ళలేదు, అక్క క్షేమంగా ఉంటుందని నా నమ్మకం, నా మనసుకు కూడా అక్క బ్రతికే ఉందని అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది జాను. ఎందుకలా అని మిత్ర అడుగుతుండగా, ఆ రోజు యాక్సిడెంట్ జరిగినప్పుడు అందరి డెడ్ బాడీస్ కనిపించాయి, కానీ మా అక్క డెడ్ బాడీ కనిపించలేదు. అంటే మా అక్క క్షేమంగా ఎక్కడ ఉండే ఉంటుంది అని అంటూ ఉంటుంది జాను. అక్క మీద ప్రేమ ఉండాలి కానీ మరీ ఇంత గుడ్డి ప్రేమ ఉండకూడదు అని మిత్ర అనేస్తాడు. ఇక అర్జున్ వాళ్ళ ఇంటి ముందు కారు ఆపుతాడు మిత్ర. లోపలికి వెళ్ళి లక్కీని తీసుకురా అని జాను అని అంటూ ఉంటాడు మిత్ర. ఇదెవరిల్లు అని అంటుండగా అర్జున్ వాళ్ళ ఇల్లు, దేవరాజు వాళ్ళ మనవడు జున్ను, వాళ్ళు చిన్నప్పటి నుండి నాకు తెలుసు, నువ్వు వెళ్ళి తీసుకురా అని అంటుంటాడు మిత్ర. ఇక జాను కిందికి దిగుతుంది. అప్పుడే ఫోన్ వస్తుంది. ఇక మాట్లాడుతూ ఉంటుంది జాను ఫోన్లో. ఇక మరోవైపు లక్ష్మి లక్కీకి గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది, స్నాక్స్ని తినిపిస్తూ ఉంటుంది. ఇక లక్కీ సంతోషపడుతూ ఉంటుంది. మీరు తినిపిస్తుంటే చాలా బాగుందండి, అమ్మ గోరుముద్దలు పెడుతుంటే అమృతంలా ఉంటుంది అంటారే తప్ప నేను ఎప్పుడూ చూడలేదు. మిమ్మల్ని చూస్తుంటే నాకు అలాగే అనిపిస్తుంది, మీరు తినిపిస్తుంటే నాకు అమ్మ తినిపిస్తున్నట్టే అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది లక్కీ. జున్ను చాలా అదృష్టవంతుడా ఆంటీ అనగానే లక్ష్మి కాస్త షాక్ అవుతుంది. ఇంకా ఇలా అంటూ ఉంటుంది లక్ష్మి, ఏం బాధపడకమ్మా, నువ్వు ఇంటికి వచ్చినప్పుడల్లా నేను ఇలాగే నీకు గోరుముద్దలు తినిపిస్తాను అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక అప్పుడే జాను లోపలికి వస్తూ ఉండగా చెలుమయ్య ఎవరమ్మా అని అడుగుతూ ఉంటాడు. మిత్ర ఏమో కార్లో వెయిట్ చేస్తూ ఉంటాడు లక్కీ కోసం. ఇక చెలమయ్యని లక్కీ జున్ను ఫ్రెండ్ వచ్చింది కదండి, తీసుకెళ్ళడానికి వచ్చాను అని అంటూ ఉంటుంది జాను. హాల్లో ఉన్నారమ్మా వెళ్ళు అని చలమయ్య అనగానే జాను లోపలికి వస్తూ ఉంటుంది. ఇక హాల్లో కూర్చొని లక్ష్మి లక్కీకి స్నాక్స్ తినిపిస్తూ ఉంటుంది. జాను వస్తూ ఉంటుంది. మరోవైపు నుండి జున్ను అమ్మ షర్ట్ బటన్స్ పెడదురా అని పిలవగానే ఇక లక్ష్మి రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే జాను లోపలికి హాల్లోకి వస్తుంది. ఇక లక్ష్మి జున్నుని ఇలా అంటూ ఉంటుంది, నీకు షర్ట్ బటన్స్ పెట్టుకోరానప్పుడు నన్ను పిలవచ్చు కదా, ఎందుకు ఇలా తికమక పెట్టేశావు అని అంటూ ఉంటుంది లక్ష్మి. నా పనులు నేను చేసుకోవాలి కదమ్మా అని అంటూ ఉంటాడు జున్ను. ఎందుకురా 6 ఏండ్ల వయసులో 16 ఏండ్ల మగపిల్లగానిలాగా మాట్లాడుతూ ఉంటావు అని జున్నుని అంటూ ఉంటుంది లక్ష్మి. లేదమ్మా, నేను నా అంతట నా పనులే నేను చేసుకోవాలి అని జున్ను అంటుంటాడు. ఇక మరోవైపు లక్కీ జానుని చూసి, ఏంటి టీచర్ మీరిక్కడ అని అడుగుతుండగా, నీకోసమే వచ్చాను, నేనే కాదు మీ నాన్నగారు కూడా వచ్చారు, కార్లో నీకోసం వెయిట్ చేస్తున్నారు అని జాను అనగా, లోపలికి రమ్మనొచ్చు కదా అని అంటూ ఉంటుంది లక్కీ. రారంట, మిమ్మల్నే తీసుకురమ్మన్నారు అని అంటూ ఉంటుంది జాను. అవునా, ఆకలేస్తుంది టీచర్, ఈ స్నాక్స్ తిని వెళ్ళిపోదాం అనగానే జాను సరే అంటూ హాల్లో కూర్చుంటుంది. ఇక లక్కీ స్నాక్స్ తింటూ ఉంటుంది. ఇక షర్ట్ బటన్స్ పెట్టగానే జున్ను లక్ష్మి హాల్లోకి వస్తారా? హాల్లో ఉన్న జాను లక్ష్మిని చూస్తుందా, లేదంటే లక్ష్మియే జానుని చూసి హాల్లోకి రాకుండా ఉంటుందా? లక్కీ రావడం లేట్ అవ్వడంతో మిత్ర లక్కీని వెతుక్కుంటూ వచ్చి లక్ష్మిని చూసేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.